ఆంధ్ర రాష్ట్రంలో ఇంత దారుణమైన పరిస్థితి బహుశా గతంలో ఎప్పుడు చూడలేదు. పక్క రాష్ట్రానికి వచ్చి అక్కడ కూడా మరి పోలీసు వారి చేత ప్రతిపక్షాల్ని గొంతు నొక్కుతూ ఆపిస్తున్నారంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉండదు. ఈ రోజున మేము నిరసన తెలియజేస్తుంది దేని కొరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రతి పేదవాడు కేవలం ముప్పై వేల రూపాయలకి సంవత్సరానికి వైద్య విద్యని అభ్యసించేటట్టు చర్యలు చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆలోచించండి, సంవత్సరానికి ముప్పై వేలంటే స్కూల్లో పదో క్లాస్ కన్నా తక్కువ ఫీజులు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున సంపద సృష్టిస్తానని చెప్పి ఎలక్షన్స్ ముందు, ఈ రోజు ఎలక్షన్స్ అయి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సుమారు పది పదిహేను వేల కోట్ల సంపద సృష్టిస్తున్న మెడికల్ కాలేజీస్ ని అప్పనంగా అమ్ముకోబోతున్నాడు. ముప్పై లక్షలు ఏదైతే ముప్పై వేలకి పేద విద్యార్థులు చదువుకోవాల్సింది సంవత్సరానికి ముప్పై లక్షలు వసూలు చేసుకునేటట్టు తన మరి చెంచాగాళ్ళు అనుకోండి, ఆయనకి లంచాలు ఇచ్చే వాళ్ళకి అనుకోండి, ఈ రోజు కాలేజీలో అమ్ముకుంటున్నాడు. దానికి నిరసన ఈ రోజు ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా నిరసన తెలియజేయాలని అనేక మంది నాయకులు పల్నాడు జిల్లాలో అందరూ కూడా పల్నాడుకే మరిహారమైన పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ దగ్గర దాదాపు డెబ్బై శాతం కాలేజ్ పూర్తయింది, తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది. సంవత్సరం క్రితమే వంద పడకల హాస్పిటల్ మొదలు పెట్టగలిగింది, ఈ రోజు ఆపేశారు. అక్కడ నిరసన తెలియజేయాలంటే సరే ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు నుంచి వస్తున్నాం. మేమేమో తెలంగాణ నుంచి పోదామని ప్రయత్నిస్తుంటే తెలంగాణలో కల్లా వచ్చి పక్క రాష్ట్రం కల్లా వచ్చి పోలీసులు ఈరోజు ఆపుతున్నారు. పాపం వాళ్ళని చూస్తే కూడా జాలేస్తుంది, ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా ముప్పై వేలకే చదువుకునే అవకాశం ఇది వచ్చే భవిష్యత్ తరాలు. వాళ్ళు కూడా అంటున్నారు, మా కర్మ సార్ ఏం చేస్తాం, మా పిల్లల భవిష్యత్ కొరకు మీరు పోరాడుతుంటే మిమ్మల్ని ఆపాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని.